కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేసీఆర్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
జై కేసీఆర్,
కారు గుర్తుకే
మన ఓటు. ఓటర్ పడాలి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో.
మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
ఆ గుర్తుల గుర్తుంచుకో.
గుర్తుల
కారును గుర్తుంచుకో.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే. కారు గుర్తుకే. కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే. గాలి అనిల్ గారు.
మన ఓటు.
గాలి అనిల్ గారి నాయకత్వం క్రాంతి కిరణ్ గారి నాయకత్వం క్రాంతి కిరణ్ గారి నాయకత్వం కారు గుర్తుకే.
వర్ధిల్లాలి. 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 మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
బీఆర్ఎస్ జిందాబాద్. బీఆర్ఎస్ బీఆర్ఎస్ కారు గుర్తుకే.
జిందాబాద్. జిందాబాద్. కారు గుర్తుకే. జై తెలంగాణ. గుర్తుకే. కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, క్రాంతి కిరణ్ గారి నాయకత్వం, గాలి అనిల్ గారి నాయకత్వం. గెలిపించుకుందాం, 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 గెలిపించుకుందాం. కారు గుర్తుకే. ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి గాలి అనిల్ను గెలిపించుకుందామని రెండో వార్డు, మూడో వార్డును కలుపుకొని జోగిపేట పట్టణంలో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతున్నది. గాలి అనిల్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రజలు చెప్తున్నారు. దాంట్లో మేము కూడా అనుకుంటున్నాం, అందరు తోడ్పడుతోని గాలి అనిల్ గారిని భారీ మెజార్టీతోని గెలిపించుకుంటామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరూ ఓటర్లు కేసీఆర్ చేసిన పథకాలే ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్లే కానీ, రోడ్లే కానీ, మంచినీటి వ్యవస్థనే కానీ అన్నీ బాగున్నాయని అంటారు ప్రజలు. దాన్ని ప్రజలు ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కారు గుర్తుకే మన ఓటు.
కారు గుర్తుకే మన ఓటు.